Memory Box welcome. ఈరోజు మకర సంక్రాంతి అంటే సూర్యుడు మకర రాశిలో ఉత్తరాయణంలో ప్రవేశిస్తాడు. ఈరోజు మన సబ్జెక్ట్ ఏంటంటే మన పిల్లల్ని ఎలా మనం ఇన్స్ట్రక్షన్ చేసుకుని పెంచుకుంటే బాగుంటుంది అనే సబ్జెక్ట్ మీద వెళ్తాం. ఎందుకంటే సూర్యుడు లాంటి వాళ్ళు పిల్లలు అంటే వెలుగు లాంటి వాళ్ళు మన ఇంట్లో వాళ్ళు రోజు ఈరోజు సూర్యుడు ఉత్తరాయణంలో ఎంటర్ అయ్యి ఇక్కడి నుంచి ప్రతిరోజు ఉత్తేజంగా ఎండాకాలం అలా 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 పెరుగుతూ మనకు వెలుగునిస్తూ ఉంటాడు. ఇక్కడ ఒక చిన్న సబ్జెక్ట్ చెప్తాము. ఏంటంటే మన పిల్లలకి ఏ విధంగా మనం నేర్పిస్తామో, మొ మొక్కై వంగనది మానై వ్రంగున అంటే చిన్నప్పుడే వంగని వాళ్ళు పెద్ద అయిన తర్వాత మాట వింటారా అని అర్థం. అంటే దీని అర్థం మన పిల్లల గురించి అంటే మన పిల్లలకి మనం ఏ విధంగా నేర్పిస్తామో అదే విధంగా పిల్లలు తయారవుతారు. కాబట్టి పిల్లలు బాగు బాగోగులు చాలా మటుకు తొంభై తొమ్మిది శాతం మనలోనే ఉంటుంది. ఒక్క శాతం మాత్రమే కర్మానుసారం జరుగుతూ ఉంటాయి. అవి మనం స్పెక్యులేషన్ కాదు కాబట్టి నైంటీ ఫైవ్ పర్సెంట్ మన చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మీ మీ పిల్లవాడికి ఒక చిన్న మొక్క అంటే ఒక కుండీ తీసుకురండి. పెరట్లో నాటితే అవి కుదరవు. దాంట్లో మట్టి వేపించి ఎరువు వేపించి ఒక ఒక మొక్కను నాటి దాన్ని ఎలా సాకాలో, నీకు ఇది మొక్కిస్తున్నాను, దీంట్లో పూలు పూపిస్తావా పండ్లు పూపిస్తావా అనేది నేర్పిస్తే అతనికి ఒక జీవితం ఎలా ఉంటుంది అనేది, ఒక మొక్కను ఎలా పెంచాలి, నీళ్ళు ఎప్పుడు పోయాలి, ఏం తినాలి అని అర్థమవుతుంది. అదేవిధంగా భూమి మీద ప్రత్య ప్రత్యక్షంగా ఉన్న సూర్యుడు మనకి దేవుడు లాంటివాడు, దేవుడే ఆయన. ఎందుకంటే మన దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా కుల మతాలకు భేదం లేకుండా మన అందరికీ మనుషులకి ప్రతి ఒక్కరికి ఒకే రకమైన వెలుగుని, ఒకే రకమైన వేడిని, ఒకే రకమైన కాంతిని, ఒకే రకమైన శక్తిని మనకు ప్రసాదిస్తూ ఉంటాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే పిల్లల్ని సూర్యుడి గురించి అంటే సూర్యుడు ఏమిటి, సూర్యుడు భగవానుడి గురించి ఏంటి అనేది మనం కొన్ని విషయాలు క్లుప్తంగా చెప్పాలి. ఎందుకంటే పురాతన కాలంలో పాఠశాలలో టీచర్సు ఈ ఈ దీన్ని తీసుకుని వాళ్ళు మోరల్ అని అదని ఇది నేర్పించేవాళ్ళు. ఇప్పుడు టీ అలాంటి టీచింగ్ ఏమాత్రమూ లేదు. ఎవరన్నా నొచ్చుకున్నా నేనేం బాధపడేది ఏం లేదు, ఉంటే వాళ్ళకు ధన్యవాదాలు. అట్లాంటి టీచర్లు ఉంటే తొంభై తొమ్మిది శాతం మళ్ళాగానే అది వ్యాపారపరంగా ఉద్యోగపరంగా వృత్తిని నిర్వహి నిర్వర్తిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మార్కులు, ఎంతమంది మార్కులు వస్తున్నాయి, ఎంతమంది పాస్ అయ్యారు, ఏ విధంగా చెబుతున్నామని సిలబస్ కంప్లీట్ చేసుకోవటం తప్పితే ఎక్కువ మంది ఉండటం వలన వాళ్ళు కూడా ఇవి చేయటం లేదు. కాబట్టి గురువుల బాధ్యత కూడా తల్లిదండ్రులే తీసుకోవాలి. ఎందుకంటే నీ బిడ్డ నీ ఇంటికి వెలుగు లాంటోడు, సూర్యుడు లాంటోడు. ఆ సూర్యుడిని జాగ్రత్తగా చూసుకోండి. ఆ సూర్యుడే రేపు కోటీశ్వరుడు అవుతాడు, గొప్పవాడు అవుతాడు, మీకన్నా గొప్పవాడు అవుతాడు. ఇక్కడ మీరు నేర్పించాల్సింది ఏంటంటే మీ పిల్లలకి ఏ విధంగా జీవించాలి అనే కొన్ని కొన్ని చిన్న చిన్న ఇన్స్ట్రక్షన్స్ మీకు ఇస్తాను. అవి మీరు పొద్దున్నే లెగవాలి, వీలుంటే వాకింగ్ చేసుకోవాలి. తర్వాత ఏ పనైనా, ఇది ముఖ్యమైన విషయం నేను చెప్పేది ఏంటంటే, మీ పిల్లల్ని మీకు మీరు ఒక సైకిల్ కొనిచ్చారు, బాబు నువ్వు సైకిల్ కొనిస్తా రోజు తుడుచుకోవాలి. తర్వాత బండి కొనిచ్చారు అంటే టూ వీలర్ కొని మంచిగా తుడుచుకోవాలి, అప్పుడే సైకిల్ తీసుకుని బయటికి వెళ్ళాలి, బండి తీసుకుని. కారు కొనిచ్చారు, కారుని రోజు నీట్గా నువ్వే తుడుచుకోవాలి, అప్పుడు ఆ కారు నువ్వు వాడాలి అనేది ఒక నిబంధన పెట్టి వాళ్ళు ఆ విధ నిబంధన పాటించినప్పుడే, అంటే నువ్వు మీరు కొనే ముందే ఆ నిబంధన ఇవ్వాలన్నమాట. అప్పుడు వాళ్ళకు ఒక అలవాటు తయారవుద్ది. అదేవిధంగా మీరు ఇంట్లో చిన్న మీ పిల్లలు ఈ విధంగా ఉన్నారో లేదో మీరు చూసుకోండి. మీ పిల్లలు ఎక్కడ పడితే అక్కడ కూర్చుని తింటున్నారా, కూర్చుని తింటూ టీవీ చూస్తున్నారా, కూర్చుని సెల్ ఫోన్ చూస్తున్నారా, ఇవి మాన్పించాలి. ఏంటంటే ఒక పిల్లవాడు ఒక పని మొదలెట్టినప్పుడు ఆ టేబుల్, అతను చదువుకునే టేబుల్లో కూర్చున్న కుర్చీ ముందు నీట్గా శుభ్రంగా చేసుకున్న తర్వాతే పని మొదలుపెట్టే అలవాటును వాళ్ళు కలగజేసినప్పుడు వాళ్ళ కన్ఫ్యూజన్ ఏమి ఉండదు. ఏంటంటే ఒక ర్యాకెట్ ప్రయోగం చేసేటప్పుడు count down ten nine eleven అని టెన్ నైన్ ఎయిట్ అని లెక్క పెడతారు. ఒకసారి బటన్ నొక్కి పైకి పంపారు అంటే you have to prepare, అంటే వాళ్ళు ప్రిపేర్ చేయాలి. అంటే నేను హోంవర్క్ చేసుకుంటాను, గబగబా కాళ్ళు చేతులు మొహం కడుక్కుని కూర్చు మన స్టడీ టేబుల్ వర్కింగ్ టేబుల్ ఉంటే దాన్ని నీట్గా పెట్టుకుని పెన్ ఇక్కడ పెట్టుకోవాలి, పుస్తకం ఇక్కడ పెట్టుకోవాలి, కీ చైన్ ఇక్కడ పెట్టుకోవాలి, అన్నీ అన్ని పద్ధతిగా ఒక ఇరవై ఒక్క రోజులు మీరు వాళ్ళు నేర్పిస్తే వాళ్ళు ఏది మర్చిపోరు. అదేవిధంగా వాళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు మీ మనం ఎట్లాగో తల్లిదండ్రులు మనం వాళ్ళకి కావాల్సిన పదార్థాలు వండుతాక తల్లి, వాళ్ళకి కావాల్సిన డబ్బులు సంపాదిస్తే తండ్రి బిజీగా ఉంటాడు. ఇల్లుని ఎక్కడే అక్కడే నీట్గా పెట్టాలి, ఇక్కడ సెల్ ఫోన్ ఇక్కడ పెట్టుకోవాలి, ఛార్జర్ ఇక్కడ పెట్టుకోవాలి, కీస్ ఇక్కడ పెట్టుకోవాలి అనే విధానాన్ని వాళ్ళకి అలవాటు చేసి మీరు క్లీన్ చేయించాలి వన్ వీక్లీ వన్స్. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే గబగబా వచ్చి హోంవర్క్ రాయటం, గబగబా వచ్చి చదువుకోవటం, కాళ్ళు చేతులు మొహం కడుక్కోకుండా మొదలు పెడతాం. ఇవన్నీ ఏంటంటే మన మన మైండ్ బాడీ ఎక్కడో తిరిగి వస్తుంది. దాన్ని ప్రిపేర్ చేసిన తర్వాత నిదానంగా మనం కూర్చుని ఏ పని చేసినా అది దాని ఉత్పత్తి అంటే దాని ప్రొడక్టివిటీ చాలా బాగుంటుంది. అంటే ఆ విధమైన అలవాటు చేసినప్పుడు జీవితంలో వాడు అతను ఏ పని చేసినా ఆ పిల్లలు ఏ పని ఆడపిల్లలైనా చేసినా వాళ్ళు హడావిడి పడుకోకుండా నెమ్మదిగా తయారయ్యి వాళ్ళ పనుల్లోకి వెళ్తారు. అప్పుడు ప్రతిదీ టైంకి దొరుకుతుంది. కానీ కీ చైన్లు ఎక్కడో పడేస్తారు, అన్నం తింటారు బా ఇది బా మంచం మీద కూర్చుని, తింటూ మనకి మనం సెల్ ఫోన్ చూస్తూ తింటారు. ఎందుకు? తింటాకే కదా మనిషి. సూర్యుడు మీకు అన్ని శక్తులు మనకు రోజు ప్రత ప్రసాదిస్తే మనం సూర్యుడు డి విటమిన్ కానీ శక్తి కానీ వస్తూ ఉంటుంది. ఆ సూర్యుడి గురించి తెలియనప్పుడు పిల్లలకి జీవితం గురించి ఎట్లా తెలుస్తుంది? ప్రత్యక్షమైన దైవము భూమి మీద సూర్యుడే. మొదటిగా మనం చూడగలిగింది, మనకు ఎదురుగా ఉన్నది సూర్యుడే. నిన్ను నిన్ను ఒకలాగాను, ఇంకొకరిని ఒకలాగాను, ఇంకో కులం ఒకలాగాను, ఇంకో మతం ఒకలాగా చూడ్డు. భారతదేశం కర్మభూమి. మనకి వేడి వేడి ఎట్లా ఉంటుందో, చీకటి ఎట్లా ఉంటుందో సమానంగా ఉంటుంది. కాబట్టి ఇంత గొప్ప దేశం కానీ ఇంత గొప్ప భూమి కానీ లేదు. మనం చాలా ఆరోగ్యంగా బతకాలంటే సూర్యుడిని అనుసరించి బతకాలి. ప్రతిరోజు మీరు దేవుడికి దండం పెట్టుకుని తర్వాత సూర్య భగవానుడికి ఒకసారి దండం పెట్టుకోవటం నేర్పించండి. వాళ్ళు అన్నీ నేర్చుకుంటారు. కాబట్టి మీరందరూ ప్రతి ఒక్కళ్ళు మీ పిల్లల్ని శ్రద్ధగా పెంచండి. మీరు మా తాతలు మా ముత్తాతలు ఇచ్చిన డిఎన్ఏని మీరు పాడు చేయొద్దు. ఎందుకంటే వాళ్ళు ఎంతో శ్రమపడి వస్తున్న ఇది మన ఏంటంటే వంశం. ఈ వంశాన్ని మా భారతదేశంలో ఉన్న ప్రతి మానవుడు చాలా శక్తివంతుడు. ఓన్లీ ఫైవ్ పర్సెంటే మానసికంగా కానీ వాళ్ళ శారీరకంగా కానీ డిఎన్ఏ ప్రకారం కానీ వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి తొంభై ఐదు శాతం మంది వాళ్ళకి ఒళ్ళొచ్చినా, వాళ్ళు నీరసంగా ఉన్నా, తక్కువగా ఉన్నా మనం చే చెప్పేది ఏంటంటే నిక్కచ్చిగా చెప్పాలి. ఈ ఈ విషయాలు మీరు కూడా సెల్ ఫోన్లు చూస్తూ అన్నాలు తినొద్దు, వాళ్ళకి పెట్టవద్దు. ఐదు నిమిషాలు అన్నం తినే ఆహారాన్ని మనం ఇరవై నాలుగు గంటలు మన శరీరం పనిచేయాలి. ఆ ఐదు నిమిషాల్లోనే నవ్వులుకుంటూ నవ్వులుకుంటూ సెల్ ఫోన్ చూసుకుంటూ టీవీ చూసుకుంటూ తింటే ఏం తినాలో తెలియదు, వాడికి ఏం తిన్నారో తెలియదు. కాబట్టి మీరు మారండి, మీ పిల్లల్ని మార్చండి. మీరంతా అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని ఈ సంక్రాంతి రోజు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Signing off jpsir. Thank you. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో షేర్ చేయండి, మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. సూర్యు సూర్య భగవానుడికి రోజు ప్రతి ఉదయం ఒక ఐదు నిమిషాలు ఎండలో నుంచోండి, సూర్య భగవాను చూసి దండం పెట్టుకోండి. మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఏ మతానికైనా ఏ కులానికైనా సూర్యుడు ఒక్కడే. కాబట్టి ఏ ఏ ఏ ఏదీ లేకుండా మనకిచ్చే, ఏమి ఆశించకుండా సూర్యుడు అంటే భగవంతుడు మన కోసం సూర్యుడిని మన ప్రత్యక్ష దైవంగా పెట్టాం. ఈ మకర సంక్రాంతి రోజు నేను ఇచ్చే సందేశం అంటే ప్రత్యక్షంగా మనకు చూ చూడగలిగిన దేవుడు సూర్య భగవానుడే. కాబట్టి మీరందరూ సూర్య భగవానుడిని కుల మతాలకు అతీతంగా మీరు మీ మీ మతాన్ని అనుసారంగా మీరు పూజించండి. దే ఆయన దీవిస్తాడు. మనందరం హాయిగా అందంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం. మీరు ప్రకృతిలో సూర్యభగవానుడు వెలుగునిస్తాడు, వేడినిస్తాడు, కానీ ఎవరిని మార్చడు.
మీకు అదే సముద్రుడు ముంచేస్తాడు, తుఫాన్లు ముంచేస్తాయి, గాలివానలు ముంచేస్తాయి, చంద్రుడు సగం రోజులే ఉంటాడు. కానీ సూర్యుడికి అలా ఏమి ఉండదు, సమంగా ఉంటాడు. సక్రమంగా మనల్ని దీవించేది సూర్యభగవానుడే. ఆ సూర్యభగవానుడికి మకర సంక్రాంతి రోజు నేను జయ జయలు పలుకుతూ ధన్యవాదాలు తెలుపు. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమస్తే.